ప్రభుత్వ పథకాల అమలు, పౌర సేవలను ప్రజలకు చేరువ చేయడంలో టీడీపీ కార్యకర్తలకు కీలక బాధ్యతలు అప్పగిస్తూ వారికి పాలనలో భాగస్వామ్యం కల్పించే నూతన విధానానికి మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి శ్రీకారం చుట్టారు. కేవలం ఎన్నికలకే పరిమితం కాకుండా సాధారణ పరిపాలనలోనూ పార్టీ కార్యకర్తను ఒక అధినేతగా ప్రోత్సహించే లక్ష్యంతో శుక్రవారం దేవరాపల్లి మండల కేంద్రంలోని రైవాడ జలాశయం అతిథి గృహం వద్ద ప్రత్యేక ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ల వ్యవస్థ అడ్డుపెట్టుకుని గిరిజన అవకతవకలు, ముఖ్యంగా పింఛన్ల అన్యాయపు తొలగింపు, రేషన్ కార్డులు, హౌసింగ్ మ్యాపింగ్లో జరిగిన తప్పుడు విధానాలు ప్రజలను, పార్టీ కార్యకర్తలను తీవ్రంగా వేధించాయని ఆవేదన వ్యక్తం. పార్టీ కోసం అహర్నిశలు శ్రమించిన కార్యకర్తలు సైతం తమ సమస్యలను, ప్రజాపక్షాన వినతులను నేరుగా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లాలనే దయనీయ పరిస్థితి గతంలో ఉండేదన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టి, ఆలోచన మేరకు శాసనసభ్యులకు అధికారిక కార్యాలయాలు, పూర్తిస్థాయి సిబ్బందిని కేటాయించడం చారిత్రక అవసరమని ఎమ్మెల్యే బండారు అభివర్ణించారు. స్వాతంత్రం సిద్ధించి ఏడున్నర దశాబ్దాలు దాటినా కనీసం సర్పంచ్, ఎంపీపీ, జడ్పీ చైర్మన్లకు ఉన్న కార్యాలయ వసతి కూడా ఎమ్మెల్యేకు దక్కని లోపాన్ని ప్రస్తుత ప్రభుత్వం సరిదిద్దిందన్నారు. ఈ నూతన కార్యాలయాల ద్వారానే ప్రజా దర్బార్లో స్వీకరించిన ఫిర్యాదులను నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయానికి అనుసంధానమై ఉన్న పీజీఆర్ఎస్ వ్యవస్థలోకి అప్లోడ్ చేస్తామని తెలిపారు. తమ వద్దకు వచ్చిన సమస్యను కేవలం సంబంధిత అధికారులకు పంపించి చేతులు దులుపుకోకుండా ముఖ్యమంత్రి కార్యాలయం నుండి ఆ సమస్యపై సమీక్ష జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. మండలాల వారీగా నియమించిన కోఆర్డినేటర్లు ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తారని, కార్యాలయం నుంచే ప్రతి దరఖాస్తుదారునికి సమస్య పురోగతిని, అధికారుల స్పందనను తెలియజేస్తూ పరిష్కారం అయ్యే వరకు ఫాలో అప్ చేసే బాధ్యతను కూడా తామే తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ విధానం ద్వారా పార్టీ కార్యకర్త నేరుగా పాలనలో భాగస్వామి అయ్యి ప్రజల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వానికి తోడ్పడతారని, తద్వారా అతడు కేవలం అనుచరుడినే గాక ఒక అధినేతగా ఎదుగుతాడని వివరించారు. గత వారం మాడుగుల్లో జరిగిన ప్రజా దర్బార్లో యాభై దరఖాస్తులు రాగా శుక్రవారం దేవరాపల్లిలో నిర్వహించిన దర్బార్కు యాభై ఐదు అర్జీలు అందినట్లు ఎమ్మెల్యే తెలిపారు. వాటన్నిటినీ పరిష్కరించే దిశగా ఇప్పటికే చర్యలు ప్రారంభించామని వెల్లడించారు. అసెంబ్లీ సమావేశాలు లేదా ఇతర ముఖ్య కార్యక్రమాలు లేని ప్రతి శుక్రవారం ఏదో ఒక మండలంలో ప్రజలకు అందుబాటులో ఉండడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. వచ్చే శుక్రవారం కే కోటపాడు మండలంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా పేదలు తమకు ఇంటి స్థలాలు కల్పించాలని, చింతలపూడి పంచాయతీకి చెందిన గిరిజనులు తాము సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు ఇవ్వాలని ఎమ్మెల్యేకు వినతులు సమర్పించారు. తారువ గ్రామ శాఖ అధ్యక్షుడు అల్లు శ్రీనివాసరావు తమ గ్రామంలో శ్మశాన వాటిక అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యేని కోరారు.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కిలపర్తి భాస్కర్రావు, రైవాడ జలాశయ కమిటీ చైర్మన్ పోతల పాత్రునాయుడు, మండల టీడీపీ అధ్యక్ష కార్యదర్శులు పెద్దాడ వెంకటరమణ, దొగ్గా దేముడు నాయుడు, జనసేన మండల పార్టీ అధ్యక్షుడు గొర్రెపోటు రామ్మూర్తి నాయుడు, శరగాన సూర్యనారాయణ, పూడి సత్యారావు, బండారు రామారావు, గుల్లిపల్లి మురళి, కడిమి నాగేశ్వరరావు, కేఎన్ఆర్, పీ ఫోర్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.